Hi everyone, welcome to my channel Nazim cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు? చూసారా, ఈరోజు కాంబినేషన్ అయితే అదర్స్ అనమాట. చాలా బాగుంటుంది. ఎండు నెత్తళ్ళు, వంకాయ, అలాగే కోడిగుడ్డు కాంబినేషన్లో చేసిన కర్రీ అనమాట. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు ఇష్టమా అండి? ఎండు నెత్తళ్ళు అయితే చాలామంది ఇష్టంగా తింటారు. దాంట్లోనే వంకాయ కూడా వేసి చేస్తున్నాను. చాలామంది కోడిగుడ్డు అలాగే ఎండు నెత్తళ్ళ కర్రీ వండుంటారు, కానీ ఇలాగా వంకాయ టమాటా కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఎగ్స్ అయితే బాయిల్ చేసి తీసేసుకున్నాను ఇక్కడ. అలాగే ఆనియన్స్ కూడా పొడవుగా కట్ చేయండి, అడ్డంగా కాకుండా. అలాగే కొంచెం డ్రై అదే ఎండు నెత్తళ్ళు, అలాగే ఒక వంకాయ, అలాగే ఒకే ఒక టమాటా అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇందులో నేనైతే ఎటువంటి స్పైసీస్ అయితే వేయట్లేదు. గరం మసాలా కానీ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా ఏమీ వేయకుండా చేస్తున్నాను. చూసారు, ఇప్పుడైతే ఎండు నెత్తలు క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్ బాండి పెట్టుకొని నేను ఆల్రెడీ కుక్ చేసేసాను కాబట్టి ఎగ్స్ అయితే ఇందులో వేయించేద్దాము. ఎగ్స్ పగిలిపోకుండా కలర్ఫుల్గా బాగా కనిపించాలంటే కాస్త పసుపు కానీ లేకపోతే కాస్త రెడ్ చిల్లీ పౌడర్ కానీ వేసి వేయించండి, బాగుంటాయి. అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు నెత్తలు కూడా ఈ ఆయిల్లోనే వేసి కాస్త దోరగా అయిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసేయండి. ఇలాగనమాట నేను తీసినట్టుగా బాగున్నాయి కదా చూడటానికి, తినడానికి కూడా చాలా బాగుంటాయండి. అలాగే ఇప్పుడైతే అదే ఆయిల్లోనే ఆనియన్స్ అయితే వేసేద్దాము. పొడవుగా కట్ చేయండి. పొడవుగా కట్ చేయడం వల్ల గ్రేవీ మనకి చాలా బాగుంటుంది, తినేటప్పుడు టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది. చూసారు, గోల్డెన్ కలర్లో కరకరలాడేటంత అయితే వేయించాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో. మీకు ఇష్టమండి కర్రీ, చాలా బాగుంటుంది కదా. ఎన్నిసార్లు ఎందుకు అడుగుతున్నాను అంటారా? ఎందుకంటే డ్రై ఫిష్ అంటే చాలామంది ఇష్టపడరు, అంటే స్మెల్ ఇష్టపడరు, కానీ తినడానికి అయితే ఇష్టపడతారనమాట. ఇప్పుడు సన్నగా తరిగిన వంకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసి, మనం వంకాయ వేసాం కాబట్టి వెంటనే సాల్ట్ వేయాలండి, లేకపోతే మనకి కాస్త అది కండ్రగా వచ్చి చిరుచేతులుగా వస్తుంది కాబట్టి, పైగా కలర్ కూడా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది కాబట్టి వెంటనే సాల్ట్ వేసేయండి. అలాగే కాస్త కారం వేసి ఒక 2 నిమిషాల పాటు కర్రీ మూత పెట్టేసేసి తర్వాత చక్కగా ఇలాగ కలుపుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనం ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకుని ఇవి కూడా ఇందులో వేసేసి కాస్త వాటర్ వేసుకొని మూత పెట్టేసేయండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. అంతేనా? మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? నెత్తళ్ళు తీసుకొచ్చారు అంటే రెండు, మరి ఇంకెందుకు ఆలస్యం, కర్రీ ఎలా వచ్చిందో ఏంటని చూసేద్దామా? చూసారా, వాహ్ వా సూపర్, అంతే స్మెల్తో అంతే టేస్టీగా చాలా బాగుంది. మీకైతే వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సరే, మరి ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే హై పాయింట్స్ ఇచ్చి వీడియోకి అయితే సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్కి కూడా అవి ఇవ్వటం వల్ల ఏంటంటే నాకు ఇంకా పాయింట్స్ అనేవి వస్తాయి, ఇంకా చిన్న ఛానలే కాబట్టి. ఈ రెసిపీ ఎంతో ఆరోగ్యకరం అని కూడా చెప్పొచ్చు. ఎండు నెత్తళ్ళు ఎగ్ కూడా చాలా మంచిది మన హెల్త్కి.